ఎవరైతే చదువుకోవాలనేటువంటి అవకాశం ఆ చేసి ఈ దేశానికి పూర్తి కావాలనుకుంటే ఇలా భారతదేశానికి ఆదర్శం వ్యక్తి అలాగే చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు బలవాసి అనేటువంటి ఆదివాసి బిడ్డ बस दिन से होगा सही तरह की राय के तहत मचाओगे बस विभागों सरकार निगरानी करता लेकिन कार्यक्रमों निर्देशन तब आकर उन्हें पढ़ जाता राष्ट्रीय निकलता सरल डेर एंड फिल ये भी कोशिश ये नहीं करती रहने वाला तराह का चेसिस चुप आप काही वर्चुअल का ये देशों को उपलब्ध पढ़ के आगे आसीन हो ये देश

సంతోష విద్య చాలా విలువైంది విద్య అనేది చాలా విలువైంది ఈ విద్య ఉంటేనే శరీరానికి

ఏ ఇక్కడ ఒక కిలో చదువుకున్నా ఏ కో కిలో చదువుతున్న కావ్ ఇప్పుడు అందరికి మంచిగా ఏ వాళ్ళు ఇంటి కానీ తెప్పి మంచి వాళ్ళు ఇంటి ఒకటి చేస్తుండే దాన్ని వేసుకుంటే ఆడసు నేను ఆ కాయ నుంచి ఊరాట తీసుకుంటున్నా ఊరాట తీసుకుంటుంటే వాతావరణం కలర్ వీ కూడా ప్రతి ఒక్కటి అవకాశం తెలకాలి దాని రిజైల్ కి జోడింపబడాలి రిజైల్ కి జోడింపడం అంటే మనం మనం అంత గొప్ప వాళ్ళై ఉండాలి ఈ పిల్ల